సీపీ సీవీ ఆనంద్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
ఇన్ఫర్మేషన్ కొద్దిగా ఆలస్యంగా రావడం, ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న ఎస్హెచ్ఓ డిఐ టీం అంతా కూడా వెళ్ళి క్లూస్ టీం విజిట్ చేయడం, దాని తర్వాత నేను ఆ సీరియస్నెస్ని గుర్తించి టాస్క్ ఫోర్స్ అడిషనల్ డీసీపీ వారికి చెప్పడం, వారు కూడా అంత అక్కడ రంగంలోకి దిగి ఇమీడియట్గా సీసీటీవీస్ని పరిశీలించడం, సీడీఆర్ అనాలిసిస్ చేయడంతో కొన్ని క్లూజ్ వచ్చాయి. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే దొరికిందో దాన్ని కేడియా ఫ్యామిలీ వారికి పంపించాము దుబాయ్కి. వాళ్ళు గుర్తించి అవును ఇతనే మా ఇంట్లో పనిచేసేవాడు, ఇతనే ఉండొచ్చని అతను కన్ఫర్మ్ చేశాడు. కన్ఫర్మ్ చేసిన తర్వాత మేము మొత్తం సీసీటీవీస్ అన్నీ కూడా ట్రాకింగ్ చేసుకుంటూ వెళ్తే వీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళినట్టు, తెలంగాణ ఎక్స్ప్రెస్ ఎక్కినట్టు మాకు తెలిసింది. అయితే ఇమ్మీడియట్గా మూడు టీమ్స్ని డిస్పాచ్ చేశాము. ఒకటి భోపాల్ వెళ్ళింది ఫ్లై బై ఫ్లైట్, ఒకటి భోపాల్, ఒకటి నాగ్పూరు, ఒకటి పట్నా. త్రీ టీమ్స్ని డిస్పాచ్ చేయడం జరిగింది. సైమల్టేనియస్గా ఈ జోన్ డీసీపీ బాలసుబ్రహ్మణ్యం వారి మిత్రులు అక్కడ జిఆర్పీలో పనిచేస్తారు, వారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ ఎక్స్ప్రెస్లో నిందితులు ఉండొచ్చు, మీరు దయచేసి అలర్ట్గా ఉండండి, చెకింగ్ ఏర్పాటు చేయండి అని వారికి చెప్పడం జరిగింది. అయితే కొన్ని స్టేషన్స్లో చెకింగ్ చేస్తే దొరకలేదు, కానీ నాగ్పూర్ చేరేసరికి మా టీం కూడా ఆ టైంకి అక్కడ చేరుకుంది. వారు జీఆర్పీతో సహా కలిసి coach by coach, cabin by cabin check చేసుకుంటూ వస్తే అప్పుడు ఈ ముగ్గురు ఒకే కోచ్లో కూర్చోవడం అనేది తెలిసింది. వారిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అంతా చెక్ చేస్తే ప్రాపర్టీ ఇంటాక్ట్గా వారికి జరిగింది. ఈ విధంగా ఇంత ఏదైతే దొంగలించారో దాదాపు ఐదు కోట్ల విలువ గల ప్రాపర్టీ ఇది. సో అది మొత్తం అక్కడ అది కూడా వీడియో కాల్ చేసి అక్కడ కేడియా ఫ్యామిలీ వారికి చూయించి ఈ విధంగా ఈ వీరిని పట్టుకోవడం జరిగింది. వారిని కూడా చూయించారు, వారంతా కన్ఫర్మ్ చేశారు, అవును వీరే మా ఇంట్లో పనిచేసేవారు, ప్రాపర్టీస్ కూడా ఇవి కూడా కరెక్టే ఉన్నాయి అని కూడా వారు చెప్పడం జరిగింది. దాంతో రిటర్న్ జర్నీ మళ్ళీ హైదరాబాద్కి రావడం, వారు నిన్న రాత్రి చేరుకున్నారు. సో ఇప్పుడు ఆ లీగల్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది మొత్తం కంప్లీట్ చేస్తాం. సో ఈ ఇటువంటి చాలా తొందరగా దీంట్లో మొత్తం రికవరీ చేయడం. దీని మీరు చూస్తున్నారు, దాదాపు బంగారం ఏదైతే ఉందో one point four two kgs బంగారం, diamonds seven hundred ten grams గ్రా గ్రా దాని weight three thousand three hundred carats అంటున్నారు. అంటే ఒక్కొక్క carat is one point one two lakhs అని. సో దీని విలువ మీరు వేసుకోండి ఇప్పుడు ఎంత ఉందో, ఇది ఐదు కోట్లు కూడా దాటుతుంది. సో ఇంత మళ్ళీ ఫారెన్ కరెన్సీ, మిగతా సామాగ్రి అంతా ఇండియన్ క్యాష్, ఇండియన్ కరెన్సీ, ఇదంతా కూడా మనము దాంట్లో చూస్తున్నాము. చాలా భారీ ఎత్తున ఈ దొంగతనం మనము దోమలగూడ ప్రాంతంలో చూసాం. కానీ చాలా చాకచక్యంగా city police teams, task force, east zone police వారందరూ ఈ కేసుని డిటెక్ట్ చేయడం చాలా అభ అభినందనీయం. వారందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రామం ఏదైతే ఉందో బిరోద్ గ్రామం, మధుబని జిల్లా ఆఫ్ బీహార్. ఇక్కడ ఈ మొత్తము ముఖియా అనే ఈ.